కానీ మీరు కష్టం ఆయన వండుకుంటే మీకు నిద్ర వస్తుందా? మరి ఎవరు వండుకుంటే?
ఆమె నీళ్ళు తెచ్చిపోతుంది నువ్వు.
సుందరసేన రాజా చూసినవా ఎందుకు ఎడతారా?
ఇస్తారా మరి మధ్య
అప్పుడు చూడు భర్తను చూసింది, ఏడేళ్ళ బిడ్డను చూసింది కా తల్లి సుందరవ్వ. అయ్యా నాదరా ప్రాణనాథ ఓ నాదో, నాదరా ప్రాణనాథ ఓ నాదా, అయ్యా ఎందుకు ఎడతారేను? ఆ కొడుకు లేనాడు కొడుకు లేనాడు దుఃఖము కొడుకు కలిగినాక నాకు సావు దుఃఖమాయనయ్యా.
లొల్లి కట్టం కట్టం ఏడు వారే.
రమ్మంట జీవిని గుంజవచ్చే వచ్చిన ఎవలతోని ఓనాదా, జీవి వెళ్ళిపోతే ఓనాదు. మూడు నెలల కొడుకు కాలేదు, ముక్కుల్లా బత్తు రాలేదు. ఓ చెంప కొడితే పాలు కారతానే, ఓ చెంప కొడితే రక్తం కారబట్టేనయ్యా. కొడుకు అడగాడలైనా ఓనాదు, పోతే ఓనాదా, పాడంగా పాటాలే ఓనాదా, పాటలు వినపోతే ఓనాదా. రక్తశీల రాజా నూటి ఇరవై రెండు రోజుల నాడు అవనెత్తలు నచ్చినాయ్యా.
భూమి మీద బతకలేనే
మన కొడుకు పైలవయ్యా ఓనాదా,
మన కొడుకు
అవ్వలేని మన కొడుకే ఓనాదు.
అమ్మలేని మన కొడుకే ఓనాదో.
పిల్లల బతుకు అన్న బతుకు ఎత్తుకోళ్ళ సిపి ఏడిళ్ళ పిల్లి కూర రోళ్ళ రోగాల కాడ బతుకులు అంటారయ్యా. ఏడేళ్ళ మన బిడ్డ కరణము, మన బిడ్డ పేరయ్యా ఓనాదా. అవ్వలేని పిల్లల ఎత్తార నేను,
పిల్లల చేతాలు లేరు.
చదువుకున్నాను వేరే ఓనాదా,
చదువుకున్నాను
చెప్పుకున్నాను వేరే ఓనాదా.
తప్పకుండా
పిల్లలు బయలమయ్యా ఓనాదా.
పిల్లలు
నారాయణుడా నారాయణ,
సుందరమా
ఓ బామ సుందరదేవి, సావన్న మాట నీ నోటికి వచ్చింది బామా. ఇవాళ నీ ప్రాణం వెళ్ళిపోతేనే బాబో, ఈ బిడ్డల కంటేమేమి చూసినావు, ఈ కొడుకు సుఖమేమి చూసినావు బామా. మన కొడుకు రక్తశీల మారాదు, పొద్దుకేడు సరళ మాపుకేడు సరళ పాలు కురిసేటోడు. ఈ కొడుకు నిన్ను అవ్వ అని పిలిచిండ బామా, నీ ఆశ తీరిందా? నన్ను బాబాని పిలిచిండ బామా, నా భ్రమ తీరిందా బామా? ఓ బామ సుందరదేవి, ఇవాళ నీ ప్రాణం వెళ్ళిపోతేనే బామో, ఈ కొడుకును నా చేతులు పెట్టినవు బామ, నేను మగబాయి గాని బామా. ఏనుగంతటి తండ్రి లేకున్నా ఏకుల గుల్ల మరణం తల్లుంటే కోమటిల్ల పొన్న కొట్టాలు దంచి బామ నీళ్ళ పొన్న బాసన్లు తోమి బామో, తౌడో పొలమో తెచ్చి పిల్లలను సాదుకుంటదే బామా. సిన్ని సిన్ని మొక్కలారా, అయ్యో సిన్ని సిన్ని మొక్కల్లారా, ఇక ఓ బామ సుందరదేవి, బామ నీ ప్రాణం వెళ్ళిపోతేనే ఇక అవ్వలేని కొడుకు బామా, ఇక అవ్వలేని బిడ్డ బామా, ఇక మన ఇద్దరు బిడ్డలు బామో. ఓ బామా సుందరదేవి, అందుకే అన్నారమ్మా, అవునన్ని రోజులు పువ్వు అన్నరే బామో, అవ్వలేని పిల్లలకు పువ్వ కరువు అన్నారు, పాలున్నన్ని రోజుల పాశం అన్నారు, పాలు లేకపోతే పాశం అన్నావు కరువు అన్నరే బామా. ఓ బామా సుందరదేవి, ఈ లోకం మీద చూస్తలేమా బామా, తల్లిని పోగొట్టుకొని తండ్రిని పోగొట్టుకొని తోడ పుట్టినోళ్ళను పోగొట్టుకొని బాబో, చేళ్ళల్ల కల్లా ఏడ్చేటి బిడ్డలు ఎంతమంది లేరు బాబా.
అందుకే అన్నారు బామా, మొగోడు ఏడ కడుపు నిండత గాన్నే కాలు దాపుతాడు. అదే నవమాసాలు మోసిన కన్న తల్లి ఎర్రటి రక్తాన్ని తెల్లని సర్వాలు చేసి సాదుకున్న కన్న తల్లి భూమి మీద ఉంటే ఏ తల్లన్న బుక్కెడు బువ్వ కొంగులోనే ఎత్తే ఆ బుక్కెడు బువ్వను అది కాడ పెట్టుకొని పోతంటే ఇంటి కాడున్న పిల్లలాది కత్తరు. ఈ బుక్కెడు బువ్వ నీరు తింటే నా దరిద్రం మారుతుంది కానీ ఇంటి కాడున్న నా పిల్లలకి ఎంత ఆకలి అవుతుందో అని ఆ బుక్కెడు బువ్వ తెచ్చి పిల్లలు పెట్టి సాదుకునే ప్రేమే కన్న తల్లి ప్రేమన్నరే బాబు. ఇవాళ ఇద్దరు బిడ్డల్లో తీసి నా చేతులు పెట్టి ఇరవై రెండు రోజుల కొడుకు రక్తశీల మహారాజులు నా చేతులు పెట్టి బామా నీ ప్రాణం వెళ్ళిపోతేనే బామో, ఈ కొడుకును నేను ఎట్లా సాదుకున్నానమ్మా. ఓ బామా సుందరదేవి, బామా నీ ప్రాణం వెళ్ళిపోతేనే ఇక అవ్వలేని బిడ్డలు బామా, ఇక అరవందం బతుకు చేసి ఓ బామా సుందరదేవి, సావో సావో అంటానవే బామా, చచ్చిపోయిన వాళ్ళు మనకి ఎట్లా కనబడతారు బామో. ఇవాళ ఈ ఊళ్ళో జరిగే పవిత్రమైన పండుగ బామా, కలువల వారి ఇళ్ళల్లా గా తండ్రి సామన్న గా భార్య గా భార్య కోమాలమ్మ బామో మన లెక్కనే ఇద్దరు బిడ్డలు కనుక్కున్నారే బామా. ఇక ఓ బామా సుందరదేవి, ఇక ఇద్దరు బిడ్డలుగాను ఇక ఎడమ చేత కొట్టకుండా ఇక ఎంగిలి నోట తిట్టకుండా ఇంకా తండ్రి సామన్నగా తల్లి కోమాలవ్వ కన్న పిల్లల కొరకు నేను ఆడపిల్లల కన్నా నా పిల్లలు ఎట్లా బతకాలని ఆ తల్లిదండ్రులు కాయ కష్టం చేసి కళ్ళు పెద్దగా చేసి కడుపు చిన్నగా చేసి ఓ పూట విని ఓ పూట ఉపవాసం ఉండి గా తండ్రి నా బిడ్డల పిల్లలు నా బిడ్డలను నేనేదన్న మాట అంటే నా బిడ్డల మనసు బాధపడుతుందని ఆడపిల్లల మనసు సున్నితమైందన్నరే అమ్మో. నా బిడ్డలను ఏమనకుండా ఆ తల్లి ఆ తండ్రి సాదుకున్నరే బామా. ఇక అయ్యో నా బిడ్డలారా, బాబుని వెళ్ళి పోతా ఉన్నా నేను మిమ్ముల అన్నా గాని కట్టము చూడాలేదు ఇక సుఖము చూడలేదు. ఓ ఇద్దరు బిడ్డలారా, ఓ బిడ్డ శివానవ్వా, ఓ బిడ్డ శ్రావ్యవ్వా, మీరాడవిల్లలే బిడ్డో, మీరు పొద్దు వరుసల కాడున్నారా బిడ్డ, మీకెన్నడు పొద్దు కాల బిడ్డో, మీకు బాధ వచ్చిన్నాడు బాబాది కత్తడు బిడ్డ, మీకు కష్టం వచ్చిన్నాడు కన్న తండ్రి అది కత్తడా బిడ్డ. ఓ బిడ్డలారా, మిమ్మల్ని కని భూమి మీద వేసిన బిడ్డో, మీ కష్టం చూడలేదు, మీ సుఖం చూడలేదు. నేను ఇంకా కొద్ది రోజులు భూమి మీద ఉంటే బిడ్డో, నేను ఏ ఏ పేదింటి పిల్లగాన్నన్న తీసుకొచ్చి మీ కాళ్ళు కడిగి కన్యదానం చేస్తాను అనుకున్ననే బిడ్డో. మీరు పుట్టినాడు నేను కొండంత సంబరపడ్డా, మీ మీద నా ప్రేమ తీరలేదు బిడ్డ. ఓ పెద్ద బిడ్డ శివానవ్వా, ఓ బిడ్డ శ్రావణవ్వా, ఓ బిడ్డ శ్రావ్యవ్వా, మీకు నేనెన్నడాదికి రాకున్న బిడ్డో, రేపు రేపటి కల్లా ఏ పేదింటి కొడుకునన్న మీకు పెళ్లి అయ్యంగా మీరు నిండు పోలి మీద కూర్చున్నాడు బిడ్డో, మీ పెళ్లి చేసే బ్రాహ్మణ యొక్క మాట అంటాడు.
శ్రావణవ్వ, శ్రావ్యవ్వ.
ఓ బిడ్డ శ్రావణవ్వా, ఓ బిడ్డ శ్రావ్యవ్వా, మీ బాబుని విలువురు బిడ్డో అంటే, ఓ నాయనా బ్రాహ్మణయ్యా, మా కాళ్ళు కడిగే కన్న తల్లి లేరు నాయనో, మా బాబు మా కాళ్ళు కడిగే బాకి లేరు, మా బాబు అడుగులు ఇల్లు కట్టుకున్నాడు బిడ్డో, నువ్వు నిండు పోరు మీదకి వెళ్ళి లేచుడికి వచ్చి నా మూలకున్న పోటు మీద పడి బిడ్డో, మీరు నన్ను అది చేసుకొని ఎడతారా బిడ్డ. అయ్యో నా బిడ్డలారా, నేను బాబు వెళ్ళి పోతా ఉన్నా, మీ కట్టము చూడారాను, ఇక సుఖము చూడారాను. ఓ భార్య కోమాలవ్వా, మనది మూడు ముళ్ళ బంధం, ఏడడుగుల అనుబంధం. నేను అట్లట్ల తిరిగి వాళ్ళకింటికి వస్తే ఓ నాలా సామన్న రమ్మని నాకు పల్లెం గడికొచ్చి అన్నం వేసి బామో, నా చేతికి ఇచ్చేది బామా, నేనన్నం వినలేక నా చుట్టూ కూర్చొని నన్నన్నం వినమనేది బామో, నీ చేతి అన్నము నాకు బాగి చేరుతాంది, ఇద్దరు బిడ్డలు తీసి నీ చేతులు పెట్టిన బామా.
అవ్వా మదనవ్వా, నువ్వు ఎర్రటి రక్తాన్ని తెల్లటి సన్వాలు వేసుకొని అవ్వో నాకు ముగ్గురు కొడుకులని సంబరపడ్డవా అవ్వా. ఈ కొడుకు సావన్న బాగి వేరు తండ్రి అవ్వో, నీ కన్న కడుపు గండి పెట్టిపోతానా? నా చెల్లె వేణుతో దొరికింది అవ్వో, నా అయ్య వేణుతో దొరికింది అవ్వా, ఇక నా బాగి వేరు తండ్రి అవ్వో. నువ్వు రేపు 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 రేపటి కల్లా అవ్వా నువ్వు కాళ్ళు రెక్కలుడికి మంచాల పడ్డనాడు నా సేవ నా కొడుకు ఎత్తడు అనుకున్నావా అవ్వా? ఓ అవ్వా మదనవ్వా, నేను కొడుకునెళ్ళి పోతా ఉన్నా అవ్వా, నా బాగి తీరుతందే. అవ్వా మదనవ్వా, నన్నెట్లా సాధినవో నా ఇద్దరు బిడ్డలు తీసి నీ చేతులు పెట్టినా అయ్యలేని బిడ్డలు నువ్వు ఏదన్నా మాట అంటే మాకు బాబు లేకపోతే మా బాబమ్మ మమ్మల్ని ఈ మాట అన్నదని నా బిడ్డలు నా మూలకున్న ఫోటో కాడికొచ్చి అమ్మో నా ఫోటో మీద పడి నా బిడ్డలు ఓ నాయనా సావన్నా మమ్మల్ని ఎందుకన్నవే నాయనా, మమ్మల్ని ఎవరి చేతులు పెట్టినవని నా బిడ్డలు నా ఫోటో మీద పడి ఏడుస్తారే అవ్వా. ఓ అవ్వా మదనవ్వా, కన్నోళ్ళు పోతే కడుపులో పుట్టినోళ్ళు మర్చిపోతారు కానీ ఒకవేళ కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే కన్నోళ్లకు కాట్ల పడదాకా దుఃఖమంటారే అవ్వా. ఇవాళ ఈ కలవల వారి సంస్థానమునా తోడ పుట్టిన నమ్ముల వాసి, కన్న పిల్లలను వాసి, కన్న తల్లిని వాసి, ఆ భార్యని వాసి, ఆ తండ్రి ప్రాణం పోతాన్ని పోయినట్టు బామ ఇవాళ నీ కళ్ళల్లో కనబడి ఎవరు నా కళ్ళల్లో కనబడతారు బామో. నీ కన్న ముందు కాలే నా ప్రాణం పోతాంది, ఇక నేను బతకలేను మామా. మన ఇద్దరు బిడ్డలను తీసి నీ చేతులు పెట్టినా మన కొడుకు పైన అన్నాడు రాజు సుందరసేన రాజు రమ్మంటే పదమన్నట్టు విలవిల ప్రాణం వదిలేనే అవ్వా.
ఆనాడు ఆ భార్య భర్తలు చూడు, ఆ పెద్ద పెద్ద బిడ్డ అరుణావతిని విడిచి అల్లుడా క్షత్రియ రాజా, ఇక సాదుకున్నా నువ్వే, చంపుకున్నా నువ్వే, ఇక ఇంటికి పెద్ద అల్లుడు అంటే తండ్రి వెనుక తండ్రి సొట్టు అని బిడ్డలు తీసి బిడ్డలు తీసి కొడుకుడు తీసి బిడ్డ చేతుల పెట్టిల్లు, అల్లుడు చేతుల పెట్టిల్లు, రమ్మంటే పదాల సల్లము విలవిల ప్రాణాలు వదిలిల్లు అల్లు.
ఊపిరా ఊతలేరు లేపిరా లేతలేరాయనమ్మా. మీద వాడి ఆ బిడ్డ అవ్వో అని ఎడుతుంది, అయ్యా మీద వాడు అయ్యా అయ్యా అని ఎడితే చచ్చిపోయిన లేచేస్తారా? ఆ ఇద్దరు బిడ్డలు ఏడవంగా ఈడవాడి ఊళ్ళోకి ఏర్పాటైనాడు. ఊళ్ళో ఉన్న ముప్పై రెండు జాతుల మంది ఆ ఇంటి ముంగడికి వచ్చిన్నాడు. అయ్యా ఇవాళ ఏడితే మీ అత్త లేచేస్తుందా, ఏడితే మీ మామలు ఎత్తాడు. మరి చచ్చిపోయిన పీడిన దానం చేయకపోతే మృగవాసన పడుతారు, అంటుకున్నా తినకపోతే పాసిపోతారు. అయిన పొద్దు ఆగదు అయ్యే కానీ కానీ అన్నప్పుడు అంత కొడుకైనా తండ్రికి ముందుకుండా పట్టాల, తల్లికి ముందుకుండా పట్టాలను అని ఆ ఇరవై రెండు రోజుల కొడుకును ఎత్తుకుని అల్లుడు క్షత్రియ రాజు రెండు జీవులు కుండలు పట్టుకొని ఊరు కుత్తరాన ఊరి పిల్ల గంట కచ్చిండే. ఆనాడు చూడు మరి పచ్చికట్లు ఆడేసిన పేరు పచ్చికట్లు పట్టుకొని ఇంటి ముంగడికి వచ్చే వారికి ఏ సప్పులు లేవు, దాన్ని సప్పులు పోగుతాయి. కోటింటి బట్ట కుమ్మరింటి కుండ శాలింటి బట్ట తెచ్చిన రెండు శామంచమనగా తోడు పెడం తయారు చేస్తానమ్మ. ముండ తడవిడ తడవిడ తాడపోతి కొట్ట బట్టలు ధరించి కాళ్ళకు బయరాలు పెట్టి మోకానికి పెళ్లి కొట్టు పెట్టిల్లాడు. గోవిందా గోవిందని తోడు పేడల్లా పెట్టి తెల్ల బట్ట మీదికెళ్ళి కప్పి కమ్మరిక్కల కట్లు కట్టిల్లాట. అల్లుడు క్షత్రియ రాజు రక్తశిల రాజు ఎత్తుకొని ముందుకున్న అట్టంగా గాబిడ్డ కరుణావతి గాబిడ్డ కరుణావతి గోవిందా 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 రమ్మ. ఏడేళ్ళ బిడ్డకైనా బేడకొమ్ము ఉన్నదాయన.